Audio Jungle.
Hello everyone, welcome to Family Bites. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి mulakkada masala curry. ఈ కర్రీని మనం రైస్లోకి తీసుకున్నా లేదా బిర్యానీ, రోటీ, పుల్కా ఇలా దేంట్లోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్లోకి రెండు టీ స్పూన్ల పల్లీలు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి, ఒక ఇంచు దాకా దాల్చిన చెక్కని, ఒకటి యాలక్కాయ, నాలుగు లవంగాలను వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఈ మసాలాలు మాడిపోకుండా చూసుకోండి. ఒకవేళ మాడిపోయాయి అంటే టేస్ట్ మొత్తం మారిపోతుంది. చివరగా వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పుని, వన్ టేబుల్ స్పూన్ దాకా గసగసాలను వేసి ఒకసారి కలుపుకుని వీటన్నింటిని ప్లేట్లోనికి వేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోనే చిన్న ముక్క చింతపండును వేయండి. ఫస్ట్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని తర్వాత నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి అర టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకుందాము. రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా వేసి ఉల్లిపాయల్ని కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటాను ఇలా ప్యూరీలాగా గ్రైండ్ చేసుకొని వేసుకోండి. ఈ టమాటో ప్యూరీని ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ దాకా పసుపుని, వన్ టేబుల్ స్పూన్ కారాన్ని, రుచికి సరిపడా ఉప్పును వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా ఆయిల్లో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ములక్కాడలు వేసుకోండి. ఇక్కడ నేను రెండు మునక్కాడలను ఈ సైజులో ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించడం వల్ల ములక్కాడలోని పచ్చివాసన అంతా పోతుందన్నమాట. ఇలా రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకుందాము. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలా పేస్ట్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మసాలా పేస్ట్ని రెండు నిమిషాల పాటు మగ్గించుకుందాము. ఇలా రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ ఫిఫ్టీ ఎంఎల్ దాకా వాటర్ని వేసుకోవాలి. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఏడెనిమిది నిమిషాల పాటు ఇలా ఉడికించుకోవాలి. చూడండి, ఏడెనిమిది నిమిషాల తర్వాత నూనె పైకి తేలి గ్రేవీ మొత్తం దగ్గరగా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా కసూరి మేతిని వేసుకుందాము. ఇక్కడ కసూరి మేతికి బదులుగా మీరు రెండు టేబుల్ స్పూన్ల దాకా కొత్తిమీరను కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుని మునక్కాయ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము.
ఒక మునక్కాయను తీసుకొని ఇలా గుచ్చి చూస్తే చూడండి బాగా ఉడికింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే mulakkada masala gravy curry అయితే రెడీ అయిపోతుంది. ఈ కర్రీని మనం రైస్లోకి తీసుకున్న, బిర్యానీ, రోటీ, పుల్కా ఇలా దేంట్లోకి తీసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.